హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఎన్నో విటమిన్స్, మినరల్స్ కలిగి ఉన్న abcjuice తీసుకోవడం వలన ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఇక్కడ నేను ఒక యాపిల్, ఒక బీట్రూట్ చిన్నగా ఉన్నాయని 3 క్యారెట్లు అయితే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం.
యాపిల్
యాపిల్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ సిస్టమ్ మెరుగుపడడంతో పాటు హ్యూమిడిటీ కూడా పెరుగుతుందండి. అలాగే క్యాన్సర్ కణాలతో ఇది పోరాడుతుంది. బి అంటే బీట్రూట్. బీట్రూట్లో నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువగా ఉండటం వలన రక్తనాళాలను క్లీన్ చేసి బ్లడ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. రక్తహీనతతో బాధపడేవారు ఉదయం సాయంత్రం బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వలన లోపం తగ్గి హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది.
ఐరన్
సి అంటే క్యారెట్. క్యారెట్లో బీటా కెరోటిన్, ఏ విటమిన్ ఉండటం వలన కంటి చూపును మెరుగుపరిచి కంటి చూపు సమస్యను అయితే తగ్గిస్తుంది. అందుకే కంటి చూపు సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళు క్యారెట్ ఎక్కువగా తీసుకోవాలి.
ఈ మూడింటిని
జ్యూస్ లాగా చేసి తీసుకోవడం వలన వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన లివర్ను కూడా క్లీన్ చేస్తుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ను పెంచి కంటి చూపు సమస్యను తగ్గిస్తుంది.
తగ్గి
ఈ abcjuice నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం తీసుకోవడం వలన రక్తహీనత తగ్గి హిమోగ్లోబిన్ శాతం పెరిగి అలాగే చర్మం కూడా గ్లోయింగ్గా కాంతివంతంగా మారుతుంది.
ఈ మూడింటిని
కలిపి జ్యూస్ చేసుకొని తాగడం వలన ఇందులో పోషకాలు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి.
దీని
వలన రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఈ జ్యూస్ను ఉదయం బ్రేక్ఫాస్ట్కు ముందు ఖాళీ కడుపుతో కానీ, నైట్ డిన్నర్ టైంలో ఖాళీ కడుపుతో కానీ తీసుకొని పడుకుంటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మనకు ఎప్పటి నుండో తెలిసిన ఒక విషయము, ప్రతిరోజు ఒక యాపిల్ తీసుకోవడం వలన డాక్టర్కు దూరంగా ఉండవచ్చని మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్న యాపిల్, బీట్రూట్, క్యారెట్ని అయితే చెక్కు తీసుకొని ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీలో వాటర్ వేసి జ్యూస్ అయితే పట్టుకోవాలి.
ఈ జ్యూస్
తీసుకోవడం వలన ఎక్కువగా వీక్నెస్ ఉన్న వాళ్ళు కూడా తక్షణ శక్తి అయితే అందుతుంది శరీరానికి.
ప్రతిరోజు
రోజు ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల రక్తంలో ఉన్న మలినాలను బయటికి పంపించి కాలేయం శుభ్రంగా తయారవుతుంది. కాలేయ శుద్ధి కూడా జరుగుతుంది. అలాగే మలబద్ధక సమస్య కూడా తగ్గుతుంది. ఈ జ్యూస్ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి, ఎందుకంటే దీంట్లో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు మనం తీసుకున్న యాపిల్, బీట్రూట్, క్యారెట్ ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా జ్యూస్ చేసుకోవాలి. ఈ విధంగా తయారైన జ్యూస్ని మనం వడకట్టుకోవాలి. జ్యూస్ని వడకట్టుకొని తాగడం వలన మనకి ఈ జ్యూస్లో ఉన్న ముఖ్య ఖనిజాలన్నీ శరీరానికి అందుతాయి.
ఇందులో
ఉన్న పోషకాలను మన బాడీ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూశారు కదండి, ఎంతో ఆరోగ్య ప్రయోజనాలున్న ABC జ్యూస్ని తప్పకుండా మీరు కూడా తయారు చేసుకొని ప్రతిరోజు తాగండి. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి రక్తం తొందరగా పెరుగుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.